Hello అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం అయితే పెద్దగోల్కొండలో ఉన్నాం. ఒకసారి అయితే మ్యాట్లు, కేరళ రబ్బర్ మ్యాట్లు అండి, ఆవులకు కానీ గేదెలకు కానీ మనకి షాపింగ్ మాల్లో కూడా వేసుకోవచ్చు. చూసుకోవచ్చు, కే ప్యూర్ కేరళ రబ్బర్ మ్యాట్లు ఉన్నాయి, అంతే ఫోమ్ మ్యాట్లు కూడా ఉన్నాయి. ఫోమ్ మ్యాట్లు అయితే ఇంకా ఆవులకి ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది, కానీ లైఫ్ అనేది తక్కువ వస్తుంది. కేరళ రబ్బర్ మ్యాట్లు అనేది మనకు టెన్ ఇయర్స్ వరకు వస్తుంది. ఒకసారి అయితే అన్ననైతే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం, ఎక్కడ ఏంటి అసలు హోల్సేలా లేకపోతే ఏం రేట్కి ఇస్తున్నారు ఏందనేది. నమస్తేనా, మీ పేరేనా?
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ ఆసిఫ్ అన్న.
మొహమ్మద్ ఆసిఫ్.
అన్న ఇది పెద్ద గోల్కొండ అన్న, O R R exit fifteen, Pedda Golconda village ఉంటుంది.
ఏ ఊరు అన్న ఇది అడ్రస్? Okay
ఎగ్జాక్ట్గా ఓఆర్ఆర్ నుంచి హాఫ్ కిలోమీటర్లో మన షాప్ ఉంటుంది అన్న.
ఓకే. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న మీరు బిజినెస్?
నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా అన్న.
త్రీ ఇయర్స్ నుంచి.
అవును,
ఎట్లా హోల్సేల్గా అమ్ముతురా లేకపోతే ఎట్లానా మీది మార్జిన్?
మనం హోల్సేల్గా కూడా ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తాం అన్న.
ఎక్కడి నుంచి చేస్తారా అన్న మ్యాట్లు?
మన కేరళ నుంచి వస్తుంది అన్న, కేరళ నుంచి వస్తుంది.
కేరళ. మీ బ్రాండ్ ఏందన్నా? కేరళ.
ఇదిగోండి, ఏ వన్ కేరళ మ్యాట్స్ అని ఉంటుంది.
ఓకే. ఎట్లా అన్న మ్యాట్లు సైజు ఎంత రేట్ ఎంత వరకు ఉన్నాయి సైజు?
మనకు సైజెస్ వచ్చేసి రెండు ఉన్నాయి అన్న కేరళ మ్యాట్స్లలో. ఒకటి ఇది సెవెన్ బై ఫోర్ ఉంది, ఇంకొకటి six and half by four ఉంది.
ఇది సిక్స్ అండ్ హాఫ్ బై ఫోరా?
ఇది six and half by four.
చూసుకోండి, six and half by four. ఇవి ఎన్ని మ్యాట్లు ఉంటాయన్న?
ఇవి ఒక హండ్రెడ్ మ్యాట్లు ఉంటాయి అన్న.
హండ్రెడ్ మ్యాట్స్.
ఇంకా మన దగ్గర గోదాం కూడా ఉంది. ఎప్పుడు రెడీగా ఉంటాయి మనకి మ్యాట్స్. ఎన్ని కావాలంటే పది కావాలన్నా వంద కావాలన్నా ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి మనకు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా రావచ్చు, తీసుకోవచ్చు.
చూసుకోండి మ్యాట్. ఇప్పుడు ఇది six and half by four కదా, ఇది థిక్నెస్ ఎంత ఉందన్న?
ఇది ట్వంటీ ఎంఎం ఉంటుంది అన్న thickness, twenty mm.
twenty MM. చూసుకోవచ్చు, ట్వంటీ ఎంఎం. ఇది వాటర్ పోవటానికి ఇది కింద వైపు వేస్తారా?
బ్యాక్ సైడ్ గ్రూవ్స్ ఉంటాయి వాటర్ వెళ్ళడానికి. ఇది సైడ్లలో లాక్స్ ఉంటాయి. ఇట్లా పైన డైమండ్ గ్రిప్ ఉంటుంది జారకుండా.
ఓకే, ఇది చూసుకోండి డైమండ్ గ్రిప్.
ఇది గ్రిప్ ఉంటుంది, మ్యాట్ మ్యాట్ తోటి అటాచ్ ఉంటుంది ఇది. ఇదేమో టూ సైడ్స్ లాక్స్ ఉంటాయి. ఇట్లా మనకు సిక్స్ అండ్ హాఫ్కి సెవెన్ బై ఫోర్కి రెండింటికి సేమ్ ప్యాటర్న్ ఉంటుంది, కాకపోతే సైజెస్ డిఫరెన్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ వాటర్ వెళ్ళిపోవడానికి ఉంటుంది కింద.
ఇప్పుడు ఇదేం సైజ్ ఇది?
ఇది సెవెన్ బై ఫోర్. ఇది
ఒకసారి సైజ్ చూపెట్టరా. చూసుకోండి, అక్కడ ఎండింగ్, ఇక్కడ స్టార్టింగ్, ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ ఎండింగ్ సెవెన్ ఉంది చూసుకోండి.
మనకి ఇక్కడ సెవెన్
ఓకేనా?
సెవెన్ ఉంటుంది. పొడు పొడవులో సెవెన్, ఇట్లా వెడల్పులో ఫోర్ ఉంటుంది మనకు.
ఇది ఫోర్ అన్న, ఇది ఇట్లా ఫోర్ చూసుకోండి. ఇది ఇంటర్లాకింగ్కి ఎగస్ట్రా వచ్చింది. ఇక్కడ మనకి మ్యాట్ అయితే ఫోర్ ఉంది చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
సిక్స్ అండ్ హాఫ్కి సెవెన్ బై ఫోర్కి రెండింటికి వెడల్పుల ఫోరే ఉంటుంది. పొడవులా సైజ్ డిఫరెన్స్ ఉంటుంది, హాఫ్ ఫీట్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఇప్పుడు ఆవులు కానీ గేదెలు కానీ ఏది కంఫర్టబుల్? సిక్స్ అండ్ హాఫ్ కంఫర్టబుల్లా మనకి సెవెన్ కంఫర్టబుల్?
ఆవులకైతే సెవెన్ బై ఫోర్ వేసుకోవచ్చు, గేదెలకు six and half by four కూడా సరిపోతుంది.
అంతేనా?
ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయన్న మీ దగ్గర?
మన దగ్గర వచ్చేసి seven by four twenty nine hundred ఉంది. ఇంకొకటి six and half by four అయితే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ ఉంది.
Twenty eight hundred.
అవును, హోల్సేల్ అయితే ఇంకా మంచి ప్రైస్ ఉంటుంది. హోల్సేల్ ఒకవేళ వేరే దిక్కు ఇప్పుడు అనంతపూర్ ఎగ్జాంపుల్, అనంతపూర్ అక్కడ మనకు బ్రాంచ్ ఓపెన్ చేసుకోవాలి, అక్కడ అమ్ముకోవాలంటే మనం హోల్సేల్ ప్రైస్లు ఇస్తాము.
అంటే ఎవరు నమ్ముకునేట్టు కదా.
ఆ, అమ్ముకునే వాళ్ళకు బ్రాంచ్ లెక్క త- తక్కువ ప్రైస్లు ఇస్తాము.
ఇప్పుడు హోల్సేల్ అంటే మీ దగ్గర ఎన్ని తీసుకుంటే హోల్సేల్ స్టార్ట్?
ఒక మినిమం స్టార్టింగ్లో అయితే ఒక థర్టీ ఫార్టీ అన్న తీసుకోవాలి.
థర్టీ తీసుకు
ఆ, అక్కడ ట్రై చేసిన తర్వాత మంచి సేల్ ఉంటే ఇంకా మంచిగా డిస్కౌంట్ ఇచ్చి మనము అక్కడ మ్యాట్లు పంపించడం జరుగుతుంది.
ఇప్పుడు చిన్న రైతు ఉన్నాడన్న, ఒక చిన్న రైతు ఇప్పుడు పది మ్యాట్లు తీసుకుంటాడు.
అన్న. తీసుకో.
ఇప్పుడు అప్పుడు హోల్సేల్కి ఇస్తారా మీరు, లేకపోతే మీకు ఇప్పుడు మీరు చెప్పిన రేటుకి అట్లా ఇస్తారా?
లేదన్న, అట్లా అయితే ఆ- ఆరు పది మ్యాట్లకైతే హోల్సేల్ ఇవ్వలేము. మనకు ప్రతిసారి తీసుకొని తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు హోల్సేల్లో మంచి ప్రైస్ ఇస్తామన్న.
ఇప్పుడు రైతుకి మీరు ఇప్పుడు ట్వంటీ నైన్ హండ్రెడ్ చెప్పినారు కదా, సెవెన్ బై ఫోర్ ఎంతవరకు ఇవ్వచ్చు మీరు రేటు?
అవును. కొద్దిగా ఒక హండ్రెడ్ అటు ఇటు డిస్కౌంట్ చేసి ఇస్తామన్న.
చూసి మాట్లాడుకుంటే అటు ఇటు చూసుకోండి.
అవును.
మనకైతే మ్యాట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే పెద్దగోల్కొండ ఓఆర్ఆర్ మనకి ఎగ్జిట్ ఫిఫ్టీన్ నెంబరు. మీకు మహేశ్వరం నుంచి వచ్చినా కానీ మీకు దగ్గర అవుతుంది. ఒక థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందా మహేశ్వరం నుంచి?
ఆ, మహేశ్వరం నుంచి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది.
ట్వెల్వ్.
ఆ, ఇక్కడ మనకు శంషాబాద్ నుంచి అయితే సెవెన్ కిలోమీటర్స్లో ఉంటుంది అవుటర్ నుంచి వస్తే.
ఓకే.
ఇక్కడ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్లో మన షాప్ ఉంటుంది.
అసలు ఇవి ఆవులకి గేదెలకి వేసుకోవడం వల్ల యూజ్ ఏంది అసలు దీనివల్ల?
ఈ దానివల్ల ఆ దానికి కూర్చోవడంలా లేవడంలా కాళ్ళ నొప్పులు రావు. ఇంకేమన్నా దెబ్బలు తాకినా కాళ్ళకు కానీ, ఇంకా మనం పాలు వెళ్ళే నిప్పల్స్కి కానీ ఏమన్నా దెబ్బలు తాకినా ఎక్కువ రోజులు ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉండవు. దెబ్బ దబ్బున మానుకుంటుంది. ఇంకా చూడడానికి క్లీన్నెస్ ఉంటుంది. ఇంకా తక్కువ వాటర్ యూజ్లో కూడా మనము దబ్బున మంచిగా క్లీన్ చేసుకోవచ్చు అన్న.
క్లీన్ చేసుకోవడానికి ఇప్పుడు మనకి గేదెలు ఆవులు కంఫర్టబుల్గా పడుకోవటానికి నిలబడటానికి మంచిగా ఉంటుందా?
ఆ దానికి ఇంకా ఆరాం దొరుకుతుంది. ఈ దానివల్ల ఇంకా టెన్ ట్వంటీ పర్సెంట్ పాలు పెంచే అవకాశాలు ఉన్నాయన్న ఆవులకు గేదెలకు.
ఎందుకంటే ఇప్పుడు గచ్చు మీద అయితే కొంచెం గట్టిదనం ఉంటుంది, మ్యాట్ అయితే కంఫర్ట్ ఉంటుందా?
అవును, కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ఇంకా ఆవులు గేదెలు కానీ మనం పక్క పక్కకు కడతాము. అది పనుకు పండుకున్నప్పుడు పక్క గేదె కానీ ఆవు కానీ ఆ దాని నిప్పల మీద కాలు పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. కింద కాంక్రీట్ ఉంటుంది, అది కాలు పెడితే మొత్తం పల్లిపోతుంది అది.
అవును అవును.
ఇది రబ్బర్ ఉంటే ఏం కాదన్న, రబ్బర్ ఉంటే సేఫ్టీ ఉంటుంది. ఇంకా ఇంతకుముందు నేను ఇక్కడ ఒక డైరీలో ఇచ్చినాను, ఆ దాంట్లకు పొదుగువాపులు వచ్చినాయి. ఈ దాని మ్యాట్లు వేసినాక అంతా క్లియర్ అయిపోయింది అన్న, ఏ ప్రాబ్లమ్స్ లేవు.
అంటే మీరు అంతకుముందు మ్యాట్లు లేనప్పుడు పొదుగు ఆపులు అనేది ఎక్కువ ఉంది.
పొదుగువాపులు ఉండే. ఉమ్, ఇప్పుడు వేసినాక అన్న చెప్పిండు ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఇంకా ఆ దాంట్లోకి దెబ్బలు తాకినాయి, పుండ్లు అయినాయి, అన్నీ మానుకున్నాయి. ఇప్పుడు చూడడానికి నీట్నెస్ ఉంది, కడుక్కోవడానికి నీట్నెస్ ఉంది తక్కువలో. ఇంకా మనము ఎయిట్ డేస్కి ఒక్కసారి ఇట్లా మ్యాట్ లేపి కింద వాటర్ కొట్టేస్తే కింద కూడా క్లీన్ అయిపోతుంది. ఈ ఈ దాంట్లోకించి గ్రూస్లకించి వాటర్ బయటికి వచ్చేస్తుంది. ఉమ్, ఒక్కసారి ఎయిట్ డేస్కి ఒకసారి
అంటే ఇంటర్లాకింగ్ సిస్టమ్ తీసేసి మ్యాట్లు లేపుకుంటే ఒక్కళ్ళు ఈజీగా లేపుకోవచ్చు అన్న మ్యాట్.
ఆ, పైన సైడ్ పైన ఫ్రంట్ సైడు లేపి కిందికించి పైప్ తోటి మనం ప్రెషర్ కొట్టేస్తే కిందికి ఏమున్నా బ్యాక్టీరియా కిందికి నుంచి వచ్చేస్తుంది. అది ఎయిట్ డేస్కి ఎయిట్ డేస్కి ఒకసారి మస్ట్ అండ్ should clean చేసుకోవాలి. అది చేసుకుంటే క్లీన్ ఉంటుంది. పైన అయితే మనం డైలీ కడుగుతూనే ఉంటాం అన్న.
ఇప్పుడు ఇవి ఆవుల గేదెలకైనా షాపింగ్ మాల్స్కి ఇట్లా కింద ఏమైనా ఫ్లోర్కి వేసుకోవచ్చు.
ఇవి జి జిమ్స్లలో కూడా యూజ్ చేస్తారు అన్న.
జిమ్స్
జిమ్ జిమ్ములల్లో ఇంకా మనకు షెడ్యూలల్లో అన్నిటికీ పనికొస్తాయి అన్నది.
ఇంకా వన్
ఇది ఒక్కటి వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ కేజెస్ ఉంటుంది అన్న ఒక్క మ్యాట్.
వెయిట్లో ఫార్టీ ఫైవ్ ఉంటుందా?
ఫార్టీ ఫైవ్ కేజెస్ ఉంటుంది, correct forty five kgs ఉంటుంది.
కరెక్ట్ ఉంటుందా అన్న? Forty six and half by four అన్న?
ఇది కూడా ఫార్టీ ఫైవ్ ఉంటుంది, forty three to forty five ఉంటుంది, six and half by four.
forty చూసుకోండి మీరైతే.
Weight అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది క్వాలిటీ బట్టి,
అటు ఇటు ఒక కేజీ ఒక హాఫ్ కేజీ అటు ఇటు.
ఫ్లక్చువేట్ అవుతుంటుంది. Forty three to forty five అయితే ఖచ్చితంగా.
ఇప్పుడు మ్యాట్లేనా ఇంకేమైనా అమ్ముతున్నారా మీరు డైరీ?
మన దగ్గర డైరీ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి అన్న. ఒక్క నిమిషం నేను చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇట్లాంటి టబ్బులు ఉంటాయి అన్న. ఇది దాని క్వాలిటీ చూసుకోవచ్చు. నేను ఒక ఎయిటీ కేజెస్ ఉంటా అన్న, ఎయిటీ కేజెస్ ఉంటా.
ఎయిటీ కేజీస్
నన్ను నాకు ఆపుతుంది ఇది, చూసుకోవచ్చు.
చూసుకోండి.
మళ్ళీ సేమ్ అదే పొజిషన్కి వచ్చేస్తుంది ఇది.
అంటే వంగుతుంది కానీ
మళ్ళీ మనం దాన పెట్టినకే కానీ ఏ దానికైనా కుట్టి వేయడానికి, పెండలేపడానికి, ప్రతి దానికి యూజ్ చేసుకోవచ్చు ఇది.
ఒకసారి బాగుంది ఇదైతే గంప బా ఇప్పుడైతే ఆయన ఎక్కినప్పుడు అయితే మనకైతే గంప అనేది లొట్టపోయింది.
ఇది ఎక్కువ
ఇప్పుడు ఇదైతే మళ్ళీ యథావిధిగా సేమ్ పొజిషన్కి అయితే వచ్చింది, చూసుకోవచ్చు. బాగుంది, క్వాలిటీ బాగుంది. అంటే ఇవి ఆవులు కాళ్ళు పెడితే ఏం కాదనా?
ఆవులు కాలు పెట్టినా ఏం కాదు, మళ్ళీ సేమ్ అదే పొజిషన్కి వచ్చేస్తుంది అన్న. మన దగ్గర ప్రతి ఎక్విప్మెంట్ దొరుకుతుంది డైరీకి సంబంధించింది. ఇది మనకు హర్యానా తాడు, ఇది గుజరాత్ హర్యానా నుంచి వస్తుంది.
ఓకే
ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఈ తాడు అందరికి తెలిసిన విషయమే, గుజరాత్లో చాలా ఫేమస్ ఇది. మనం ఇక్కడ కూడా ఆంధ్ర తెలంగాణకు సప్లై చేస్తున్నాము ఈ తాడు, ఈ గంప.
ఓకే ఓకే
ఇంకా మనం ఇట్లా బట్టి మనమంతా క్లీన్ చేసుకోవచ్చు.
సార్ కింది దిగనా?
ఈ బ్రషెస్ ఉన్నాయి మన దగ్గర, ఇంకా హ్యాండ్ గ్లౌజెస్ ఉన్నాయి,
ఓకే సార్ పైకి లేపు.
హ్యాండ్ గ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా మనకి ఇవి ప్లాస్టిక్ పారలు ఉన్నాయి అన్న. ఈ దానికి మనం కామ్ వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచిగా ఉంటుంది క్వాలిటీ. కుట్టి కుట్టికి కూడా యూజ్ వస్తుంది, కింద పైన అనుకోవడానికి, ఇంకా మనకు పెండకి యూజ్ వస్తుంది. మన దగ్గర ఇంకా స్టీల్ పారలు కూడా ఉన్నాయి అన్న.
ఉన్నాయా స్టీల్ పార్? చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు డైరీకి సంబంధించిన రబ్బర్ మ్యాట్లు అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. దానా పెట్టుకోవడానికి ఉన్నాయి, ఆవులకి తాళ్ళు కావాల్సిన, మన ఆవులు క్లీన్ చేసుకోవాల్సిన, ఇప్పుడు ఫీడింగ్ మనకి దూడలకి మిల్క్ కానీ ఏదైనా తాపనీకి కానీ డబ్బాలు కూడా ఉన్నాయి అవైలబుల్. పైన చూసుకోవచ్చు. ఇంకా మీకు ఆవులు ఇంకా షో కలర్ కలర్ మంచిగా కనపడాలి, ఆవు అందంగా కనపడాలంటే పైన తాళ్ళు కూడా ఉన్నాయి. ఒకసారి అవి కూడా చూపెడతారా మీరు?
మూర్కిల్ అన్న అవి.
మురికీళ్ళు అంతే. ఆవులకైతే ఇప్పుడు కింద పేడ తీయటానికైతే మనకి ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్ అయితే పారలు కూడా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇవి అయితే హర్యానా నుంచి డెలివరీ చేసుకుంటారు వాళ్ళు హోల్సేల్లో. మీరు రైతులకి ఏదో కొద్దిగా మార్గి బార్గెనింగ్ పెట్టుకొని ఒక యాభై రూపాయలు అట్లా పెట్టుకొని అయితే వీళ్ళైతే సేల్ చేస్తారు, చూసుకోవచ్చు. ఇవి తాళ్ళు ఆవులు కట్టడం వల్ల కొంచెం షోగా మంచిగా కనపడతాయి.
ఇది ఇంకా స్టాండర్డ్ కూడా ఉంది అన్న పట్ట. ఇది చూడొచ్చు మీరు, స్టాండర్డ్ కూడా ఉంటుంది, హెవీగా ఉంటుంది.
చూసుకోవచ్చు, స్టాండర్డ్ ఉంది, హెవీగా ఉంది, క్వాలిటీ బాగుంది, చూసుకోండి. ఇక్కడ మనకి డైమండ్ షేప్లో ఇవి డైమండ్స్ లాగా ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఇక్కడ మీకు స్ట్రాంగ్గా మనకి ఇవి కూడా వస్తాయి రింగులు.
స్ట్రాంగ్గా మనకి ఎస్ఎస్ కూడా ఉంది స్ట్రాంగ్గా. చూ ఈ పార ఏం రేట్ చెప్తున్నారు?
స్టీల్ పార అయితే మనకి ఇట్లా పొడవులో ఫోర్ ఫీట్స్ నారది ఇట్లా రాడ్ వస్తుంది అన్న. దూరం నుంచి మనం ఆవులు గేదెల కింద దగ్గరికి వెళ్ళకుండా ఇట్లా దూరం నుంచి మనం ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది మ్యాట్లు తీసుకున్నప్పుడు పార ఖచ్చితం అన్న, దాని మీద క్లీన్ చేయడానికి ఇది బెస్ట్ యూజ్ వస్తుంది. ఇది పొడవు ఫోర్ ఫీట్స్ రాడ్ ఉంటుంది, ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, రస్ట్ రాదు. ఇది మన దగ్గర సెవెన్ హండ్రెడ్కి ఉంది.
Seven hundred.
ఒకవేళ మన దగ్గర మ్యాట్లతో పాటు ఇది తీసుకుంటే డిస్కౌంట్ చేసి ఇస్తామన్న.
ఈ ఫోమ్ మ్యాట్ల గురించి చెప్పండి.
ఇది ఫోమ్ మ్యాట్లు అయితే సైజ్ వచ్చేసి ఎయిట్ బై ఫైవ్ ఉంటుంది,
Eight by four.
Eight by five ఉంటుంది.
ఓకే
ఇది దాని సైజ్ వచ్చేసి ఎయిట్ బై ఫైవ్ ఉంటుంది ఫోమ్ మ్యాట్ది. ఇది ఈ దాని గేజ్ వచ్చేసి వన్ ఇంచ్ ఉంటుంది అన్న, ఇక్కడ చూపించచ్చు మీరు, వన్ ఇంచ్ ఉంటుంది ఇది మ్యాట్ వచ్చేసి.
ఓకే.
ఇది జిందాల్ క్లాసిక్ ఉంటుంది, జిందాల్ ఇది.
జిందాలా ఇది? బ్లాక్ బ్లూ కలర్ రెండు ఉన్నాయా?
ఈ దాంట్లో టూ కలర్స్ వస్తాయి, బ్లాక్ వస్తుంది, బ్లూ వస్తుంది.
చూసుకోండి. ఇది కూడా ఇది ఒక మోడల్ ఉంది, అదేమో డైమండ్ షేప్లో ఉంది, ఇదేమో మామూలుగా ఒక మోడల్ ఉంది.
ఇది జారకుండా పైన ఇట్లా ఉంటుంది గ్రిప్.
ఇప్పుడు ఇవి ఇట్లా ఎందుకు కట్టినారు? ఇవి ట్రాన్స్పోర్ట్ లేనికా?
ట్రాన్స్పోర్ట్లో అయితే మనం ఇట్లా రోల్ చేసేస్తాం, ప్లేన్ కూడా చేస్తాము.
ప్లేన్ కూడా వేస్తారు, రోల్ కూడా చేస్తారు. అవి కారులో తీసుకొని పోవడానికి అట్లా కంఫర్టబుల్ ఉంటుందా ఇట్లా?
కంఫర్టబుల్ ఉంటుంది. మనం సీట్ ఫోల్డ్ చేసి ఇక్కడ లోకల్లో అయితే కార్లలో ఒక ఫైవ్ మ్యాట్స్ వరకు ఫుడ్ సీట్ ఫోల్డ్ చేసి కార్లలో వేసి పంపిస్తుంటాము, ఇట్లనే రోల్ చేసి.
ఇప్పుడు ఇది ఫోమ్ మ్యాట్ ఏం రేట్ చెప్తున్నారు?
ఇది ఫోమ్ మ్యాట్ వచ్చేసి మన దగ్గర ఎయిటీన్ హండ్రెడ్ ఉందన్న ప్రస్తుతం, ఎయిటీన్ హండ్రెడ్.
ఎయిటీన్ హండ్రెడ్ చెప్తున్నారు. ఇచ్చేది ఫైనల్ రేట్ ఏమన్నా చెప్తారా?
ఈ ఫోమ్ మ్యాట్లు అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఉందన్న.
ఎయిటీన్ హండ్రెడ్
మనం బెస్ట్ ప్రైస్ ఉంది. ఇంతకుముందు మనం టూ థౌజండ్కి ఇచ్చినాము, ఇప్పుడు ఫోమ్ మ్యాట్లో ఒక టూ హండ్రెడ్ తగ్గించినాము తగ్గించినాము.
టూ హండ్రెడ్ తగ్గించినారు. ఓకే, చూసుకోవచ్చు. మీకు డెలివరీ కూడా ఉంది. డెలివరీ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో వేస్తారా మీరు ఎవరికైనా కావాలి?
మనం ఆంధ్ర తెలంగాణకు టూ స్టేట్స్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఇక్కడ నవత నుంచి క్రాంతి నుంచి టూ స్టేట్స్కి మనం పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఒక అడ్రస్, ఫోన్ నంబరు, పేరు మూడు ఇస్తే చాలు, మనం ట్రాన్స్పోర్ట్లో వేసి ఎల్ఆర్ పెట్టేస్తాం వాళ్ళకు. ఇక్కడ లోకల్ ఖర్చు లోకల్ ఖర్చులన్నీ మనమే ఉంటాయి.
ఇప్పుడు మనకి
ఆటో చార్జెస్, హమాలీ చార్జెస్ ఇవన్నీ మనమే పే చేసుకుంటాము. వాళ్ళు అక్కడ ఖాళీ నవత క్రాంతి డబ్బులు అక్కడికి వచ్చినాక పే చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు ఒక టూ త్రీ హండ్రెడ్ కిలోమీటర్లు ట్రాన్స్పోర్ట్ పోవాలి కదా, అప్పుడు ఒక మ్యాట్కి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది?
మ్యాట్కి వచ్చేసి డిస్టెన్స్ బట్టి పడుతుంది అన్న, హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మధ్యలో ఇట్లా పడుతుంది.
Hundred to one fifty.
ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దాటిందంటే హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఇట్లా పడుతుంది. ఆంధ్రాకైతే మ్యాక్సిమం టూ హండ్రెడ్ దాటదు ఒక మ్యాట్కి వచ్చేసి,
ఆంధ్ర అంటే ఎన్ని కిలోమీటర్లు డిస్టెన్స్ చెప్తున్నారు?
ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు.
ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి అయితే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. వీళ్ళు నవత క్రాంతి ట్రాన్స్పోర్ట్లో వాళ్ళైతే నీట్గా అయితే ప్యాక్ చేసి అయితే అక్కడ పంపుతారు. అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ పంపుతారు. మీరు అక్కడ మీరు ఒక నెంబర్ అనేది వస్తుంది, ఆ నెంబర్ బట్టి మీరు వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళైతే తీసుకోవచ్చు. మీరు అక్కడ
మన స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. మన నంబర్ వచ్చేసి seven nine eight nine six seven nine four zero two. ఒకవేళ మీకు బల్క్లో హోల్సేల్లో కావాలన్నా కూడా మనం ట్రాన్స్పోర్ట్ కాకుండా బొలెరో కానీ ఏదైనా వెహికల్ అరేంజ్ చేసి ఒక ఫిఫ్టీ మ్యాట్స్ హండ్రెడ్ మ్యాట్స్ మనం డైరెక్ట్గా పంపించగలుగుతాం వాళ్ళ వరకు.
ఓకే, చూసుకోండి. మీకు బల్క్లో ఎవరైనా అమ్ముకోవాలన్నా మ్యాట్లు అమ్ముకోవాలన్నా కానీ ఇక్కడైతే వాళ్ళైతే అవైలబుల్ ఉన్నాయంట మ్యాట్లు అయితే. వాళ్ళకి ఇంకా ఇదే కాకుండా ఇంకా స్టోర్ కూడా ఉందంట, అక్కడ కూడా మ్యాట్లు ఉన్నాయంట. ఇప్పుడైతే ఇక్కడైతే మనమైతే వీడియో తీస్తున్నాం. మీకు కౌకి బఫెలోకి మ్యాట్లు కావాలన్నా కానీ మీ ఇక్కడ తీసుకోవచ్చు, మీకు కాల్ చేయొచ్చు. నెంబర్ అయితే డిస్ప్లేలో ఉంటుంది, అంతే టైటిల్లో కూడా ఉంటుంది. మీరైతే వాళ్ళతో కాల్ చేసి మాట్లాడుకుంటే వాళ్ళైతే రేట్లు కూడా చెప్తారు. మీకు మ్యాట్స్ ఏమైనా ఫోటోలు కానీ ఏదైనా పంపామంటే పంపుతారు. అంతే పార్లు ఉన్నాయి మనకి, తాళ్ళు గంపలు అన్నీ ఉన్నాయి. మీరైతే వాళ్ళకి కాల్ చేసి మీరైతే పర్టికులర్ అయితే డీటెయిల్స్ అయితే కనుక్కోండి. ఒకవేళ ఎవరైనా షాప్ విజిట్ చేయాలంటే వాళ్ళ అడ్రస్ కూడా లొకేషన్ అయితే వాట్సాప్లో పెడతారు, మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫోమ్ మ్యాట్లు ఉన్నాయి వాళ్ళకైతే, కేరళ రబ్బర్ మ్యాట్లు ఉన్నాయి. ఫోమ్ మ్యాట్స్ వ్యాలిడిటీ ఎంతవరకు వస్తుందన్నా?
ఇది one and half to two years వరకు వస్తుంది అన్న. మనం కేరళ కేరళ మ్యాట్స్ రాకముందు అవే యూజ్ చేసినాం అందరము. అది one and half to two years వరకు నడుస్తుంది. ఇప్పుడు ఎక్కువ బడ్జెట్ ఇది కేరళ మ్యాట్కి అయితే అంత పెట్టలేము అంటే దూడల కింద కూడా ఇది వాడచ్చు. మనకు ఆవుల గేదెల కింద కూడా వాడాలంటే ఒక one and half to two years వరకే వస్తుంది. లైఫ్ ఎక్కువ ఉంది, ఇంకొకటి ఇది వెయిట్ ఎక్కువ ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది కాబట్టి ఫోమ్ కన్నా కేరళ మ్యాట్లు ఎక్కువ తీసుకుంటారు ఇప్పుడు.
కేరళ మ్యాట్ లైఫ్ ఎంతవరకు వస్తుంది?
ఇది సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది అన్న, Seven years.
Seven years.
ఇంకా ఇది ఫోమ్ అయితే టూ ఇయర్స్ ఉంటుంది
చూసుకోవచ్చు, మనకు ఫోమ్ అయితే టూ ఇయర్స్ వరకు లైఫ్ వస్తుందంట. కేరళ మ్యాట్ అయితే seven years seven years above కూడా వస్తుంది.
వస్తుంది.
ఎందుకంటే మనం షెడ్లలో చూస్తున్నాం కాబట్టి నీట్గా వాడుకునేది కాబట్టి ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటే మ్యాట్ అనేది ఖరాబ్ కూడా కాదు. మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఫోమ్ మ్యాట్ కంటే మనకి కేరళ రబ్బర్ మ్యాట్ తీసుకోవడం వల్ల మనకి లైఫ్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇదైతే ప్రిఫర్ చేయొచ్చు మీరు షెడ్లలో కేరళ రబ్బర్ మ్యాట్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you. వాళ్ళకైతే కాల్ చేయండి, నెంబర్ ఉంటుంది.